మనకైతే అక్క మార్నింగ్ ఫోన్ చేసింది, అన్నకి ఇమ్రాన్ అన్నకి ఎవరో Black Mail చేస్తున్నారంట, ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు. అన్నేమో టెన్షన్ అయ్యి వస్తున్నా కలుస్తా కలుస్తా అని అంటున్నాడు. Babbu నువ్వు ఒకసారి చూడరా, ఒకవేళ ఫా అన్న బయటకు వచ్చిండు అనుకో మనకు చెప్పు, మనం బండి తీసుకొని ఫాలో అవుదాం. అన్న పోతుండు, మాకు అన్న బయలుదేరండి, ఒకసారి చూడు చూపిరా.
ఎప్పుడు హెల్మెట్ పెట్టిస్తున్నా. పోనీ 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 ఆ
వచ్చిండ్రా పోనరా, ఇంత సిగ్నల్ కూడా ఫాలో అవుతలేడు, మిస్ అయిపోలేడు రా.
పోనీ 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 ఏం కాదు, సిగ్నల్ ఎక్కువ లేదన్నా లేదన్నా.
మనం క్యాచ్ చేద్దాం నడు. రేపు పట్టుకుంటారు రా పోలీసులు.
ఆ దొరకకపోతే బిస్కెట్ అన్నా.
ఏ
బా పో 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 లేరు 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 పోనీ పోనీ.
కొట్టమంటావా? సిగ్నల్ బ్రేక్ చేయాల్సి వచ్చింది, వచ్చింది అప్పటి నుంచో. ఓ ఇక్కడ చూడరా, ఇక్కడ చూడరా, షా
ఇంకనో మాట్లాడుతుండు
ఏదో అమ్మాయితో మాట్లాడుతుండ్రా.
నా ఎవరన్నా. పట్టు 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 పట్టు. నువ్వు ఇప్పుడు అడిగినాం అనుకో, ఇప్పుడు అడిగితే అక్కనో చెల్లనో చెప్తాడు.
కాదురా నేను కాదంటాడు. ఇప్పుడు కేఎఫ్సి పోతున్నట్టు నేను రాదు, నేను అవసరం ఆరైనా పెళ్ళి కేఎఫ్సీ కాదురా, కేఎఫ్సి కాదు,
అబ్బా కేఎఫ్సి కాదు, కేఎఫ్సి కాదు, కేఎఫ్సి
కేఎఫ్సి ఏమోరా ఈ కాలనీకి పోతున్నా వీళ్ళు.
కాలనీలోకి పోతుండేమే
అరే నాకు తెలిసి వాళ్ళ ఇంటికి పోతున్నట్టున్నాడు రా, డౌట్ లేదురా వాళ్ళ ఇంటికే పోతుండు,
అన్నా. కాలనీలో వచ్చిండు.
డౌట్ లేదురా వాళ్ళ ఇంటికే పోతుండు.
కాలనీలో ఏం పని ఆయనకి? కాలనీలో ఏం పని?
అదే అంటున్నా నేను. దిగురా బాబు, దిగురా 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 బాబు దిగురా, నాకు హెల్మెట్ ఉంది కానీ నిన్ను గుర్తుపట్టాడు. ఏమన్నా నాలుగు గంటల నుంచి రోడ్డు మీద తిరుగుతా ఆమెను తిప్పుకొని ఏందన్నా అసలు.
ఓరామే అమ్మా తీసిన
తీసినాం మేము, బందే కాదు.
మనకైతే అక్క మార్నింగ్ ఫోన్ చేసింది, అన్నకి ఇమ్రాన్ అన్నకి ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారంట, ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు, అన్నేమో టెన్షన్ అయ్యి వస్తున్నా కలుస్తా కలుస్తా అని అంటున్నాడు. అక్క ఫోన్ చేసింది, ఫోన్ చేసి మీరు అన్నకి ఒకసారి చూడండి ఏమవుతుందేమో అని అన్నది. మేమైతే ఈ వీడియో ఎందుకు తీస్తున్నామంటే ఒక ప్రూఫ్ కోసం అక్క మాకు చెప్పింది. సో ఆ ప్రూఫ్ కోసం అని ఈ వీడియో చేస్తున్నాం. అన్న అసలు ఎక్కడ పోతున్నాడు, ఎవరిని కలుస్తున్నాడు, అసలు ఏమైంది మాకు కూడా ఎప్పుడు షేర్ చేయలేదు. ఈరోజు మార్నింగ్ ఫోన్ చేసి ఎవరు రాకండి ఆఫీస్కి, ఈరోజు హాలిడే ఉన్నది, మేము మేము బయటికి పోతున్నా అని చెప్పిండు. ఎవరో అమ్మాయి అక్క అయితే మనకు ఫోన్ చేసి ఏం చెప్పిందంటే ఎవరు అమ్మాయి ఫోన్ చేస్తుంది ఏదో అంటుంది, ఈయన టెన్షన్ టెన్షన్ ఫీల్ అవుతున్నాడు, నేను వస్తున్నా నేను వచ్చి మాట్లాడతా అది ఇది అని అంటున్నాడు. అక్క అడిగినా అని చెప్పట్లేదు. మేము మాకైతే అసలు షేర్ మాకైతే అన్నీ షేర్ చేస్తాడు, బట్ ఈ విషయం అయితే షేర్ చేయలేదు. అందుకే మేమైతే ఏం చేస్తున్నామంటే అన్న ఒకవేళ బయలుదేరి అంటే మేము అన్న వెనక వెళ్ళి ఫాలో అయ్యి చెక్ చేస్తాము. ఎందుకంటే ఇది ఓన్లీ అక్క గురించనే, ఇది ప్రూఫ్ ఉండడం కోసం వీడియో చేస్తున్నాము. మాకైతే ఎటువంటి సంబంధం లేదు అక్క, ఏదైనా అయితే నువ్వు చూసుకోవాలి. ఓకే నా ఫ్రెండ్స్, ఒకసారి బాబు మేమైతే వన్ అవర్ నుంచి ఇక్కడనే ఉన్నాము. బాబు నువ్వు ఒకసారి చూడరా, ఒకవేళ ఫా అన్న బయటకు వచ్చింది అనుకో మనకు చెప్పు, మనం బండి తీసుకొని ఫాలో చేద్దాం.
చేసిన చేసినా అన్న.
అరే జల్దీ ఆన్ చేయరా.
సో ఇప్పుడైతే మనకి అంటే మేము అన్న వచ్చేటప్పుడు అయితే కెమెరా పెట్టలేదు, అప్పటి నుంచి వస్తలేడని చెప్పి జర ఆపినాము. అన్న వచ్చే తీయలే.
అరే అన్న పోతుండు, మాకు అన్న బయలుదేరిండు, ఒకసారి చూడు చూపిరా.
ఎప్పుడు హెల్మెట్ పెట్టిస్తున్నాయో ఎప్పుడే ఒకరు గమనించిన, ఎప్పుడు హెల్మెట్ పెట్టుకొని ఇప్పుడు పెట్టుకోడు.
అసలు హెల్మెటే పెట్టుకోడు, ఇప్పుడు హెల్మెట్ పెట్టుకొని పోతున్నాడు.
రైడింగ్ పోయేటప్పుడు తప్ప ఇప్పుడు ఎప్పుడు పెట్టుకోడు. ఇప్పుడు పెట్టుకుంటే హెల్మెట్ అందుకు.
ఎటు పోయి ఉండొచ్చురా, ఎటు పోతుండ్రా, పెట్రోల్ కొట్టించు.
ఏడికి పోతున్నా చూడలే. చూడలే చూడ వెనకాల తీసు
మనమైతే ముందరికి వెళ్ళిపోదాం, మనం చూడగలడు.
ముంగడికి పెట్రోల్ తెచ్చుకుంటుండు. ఈ పక్కన అన్న ఇటు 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 రాగలనా? ఇటు ఇటు రాగలా?
ఇటు ఇటు రాడురా, ఇటు రాడు,
ఆగను ఆగను అయినా ఆగను ఆగ అర్థమవుతుంది. ఇటు వచ్చిందంటే దొరికిపోతాము.
ఇక్కడ సైడ్కున్నాం
ఇక్కడ బెస్ట్.
మనం. ఇక్కడ గల్లీలో అయితే దాచుకున్నాం మనము.
చూడాలి ఒకసారి.
చూడిపో ఎంతకైనా మంచిది చూడిపో. అరే ఆటో పోతుందిరా, ఆగా
అర్రే వద్దు. అరే ఇటు పోయినా
పోయిందిరా, అటు ఇటు ఎటైనా పోయిరా, లెఫ్ట్ రైట్ కొట్టినా దొరికింది రా, వచ్చి వచ్చి నడరా నడరా
పోకు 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 పోకు. మెల్లగా నువ్వు జర కొంచెం మెల్లగా పోయినా ఎంత ఎంత అది పోకు. చూడలే కదా
చూడలేదు
ఎటు పోతున్నా అసలు.
అసలు అర్థమైతే లేదు రా, ఆయన చూడు బండి. అరే బాబు నీకు పొద్దుగాల ఫోన్ చేసిండు అరే షూటింగ్ ఏమైనా ఉన్నది అని.
నా చేసి చెప్పిండు ఈరోజు షూట్ లేదని చెప్పి.
అదేంద్రా నిన్న రాత్రి నాకు ఏమన్నాడు తెలుసా, అన్నా నువ్వు లేట్ వస్తున్నావు, నువ్వు పొద్దుగాల తొందరగా వచ్చే షూటింగ్ ఉన్నది, ఆడికి పోదాము ఇది పోదాము అన్నాడు. త్రీ
మరి నాకు చెప్పలే, నాకు ఉందని లేదని చెప్పి.
మళ్ళీ ఏమన్నాడు తెలుసా, పొద్దుగాల ఫోన్ చేసిండు ఇక, అన్నా నువ్వు ఏడి రాకు నువ్వు ఇలా మన ఏమంటారు, నాకు కరెక్ట్ ఎయిట్ థర్టీకి ఫోన్ చేసిండ్రా,
ఎన్ని ఓ క్లాక్ చేసిండు నీకు? నాకు టెన్కి చేసిండు. నేను రెడీ అయ్యి వద్దామని ఇట్లా వచ్చినా అప్పుడే ఫోన్ చేసిండు.
నాకు ఎయిట్ థర్టీకే ఫోన్ చేసిండు. నాకు ఫోన్ చేసి అన్నా నేను బయటికి పోతున్నా కానీ నేను రాను, నువ్వు రాకని చెప్పిండు. దాని తర్వాత అక్క ఫోన్ చేసింది ఇక, అరే సిగ్నల్ కట్టదురా బాబు చూస్తాడా,
అర్రే పోని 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 పోని
రే కొట్టేసిండ్రా ఫోన్ రా, ఇంత సిగ్నల్ కూడా ఫాలో అవుతలేడు, మిస్ అయిపోలేడు రా, మనం క్యాచ్ చేద్దాం నడు.
పోని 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 పోని. ఏం కాదు, సిగ్నల్ ఎక్కువ లేదన్నా లేదన్నా.
రేపు పట్టుకుంటారు రా పోలీసులు.
దొరకకపోతే బిస్కెట్ అన్నా.
ఏ
బా పో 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 లేరు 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 పోని పోని పోని.
కొట్టమంటావా? సిగ్నల్ బ్రేక్ చేయాల్సి వచ్చింది, పట్టుకోనికి పోయిండొచ్చురా. అరే బాబు ఇక్కడ చూడరా, ఇక్కడ చూడరా, షా
ఎవరితోనో మాట్లాడుతుండు
ఏదో అమ్మాయితో మాట్లాడుతుండ్రా.
నా ఎవరన్నా.
ఫోన్ ఫోన్
పట్టుకుందాం మారా, అడుగుదాం మారా Babbu ఇప్పుడు పోయి.
వద్దు వద్దు వద్దు, అడగకు ఇప్పుడు, అడుగు ఇప్పుడు అడగకు ఇప్పుడు అడగకు.
అరే వద్దురా అడుగుదాం రా.
పోనీ వాళ్ళు ఏడుదాకా పోతారో పోనీ అన్న, ఇప్పుడు అడగకు. వాళ్ళు ఏడుదాకా పోతారో పోనీ, వాళ్ళు ఏడుదాకా పోతారో పోనీ అంటున్నా. ఇప్పుడు అడుగు, ఇప్పుడు అడిగితే మళ్ళా మాట మారుస్తారు. ఏడుదాకా పోతారో పోనీ అంటున్నా. ఏమా చీ ఇట్లా ఉంటాడని అనుకోలేనా నేను నిజంగా.
బండి మీద పోడురా మ్యాక్సిమం. ఇగో ఎక్కడికైనా పోవాలంటే కార్లో పోతాడు. ఈ మనిషి బండి తీసుకొని హెల్మెట్ పెట్టుకొని ఏందిరా ఈ కొత్త కొత్త అన్నీ నాకు అర్థమైతలేదు.
హెల్మెట్ ఐదు హైలైట్, హెల్మెట్ ఎప్పుడు పెట్టుకోడు, ఇప్పుడు పెట్టుకుంటుండు.
అసలు హెల్మెటే పెట్టాడు ఆయన. అక్కకేమో మరి బ్లా అక్కనేమో బ్లాక్ మెయిల్ ఆ మెయిల్ అంటుంది, ఈయననేమో ఈమె వేసుకొని తిరుగుతుంది కదరా.
అక్కేమో టెన్షన్ పడకుండా మాట్లాడుతుందని అంటారు, అన్నేమో ఇట్లా ఇంకా ఏమైనా అక్కకు తెలిస్తే
అరే ఎటు పోతుండ్రా? అరే అడుగుదాం రా Babbu, ఎంతకన్నా మంచిది.
అక్కకు తెలిస్తే వద్దనా వద్దనా ఇప్పుడు అడగకు, ఇప్పుడు అడగకు. పట్టు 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 నువ్వు ఇప్పుడు అడిగినాం అనుకో, ఇప్పుడు అడిగితే అక్కనో చెల్లనో చెప్తాడు.
కాదురా నేను కాదంటాడు, నేను కాదంటాడు రా. అప్పుడు తర్వాత అడిగినాం అనుకో, నేను కాదు నువ్వు ఎవరినో చూసినావు అంటాడు.
వీడియో ప్రూఫ్ ఉంది కదా మన దగ్గర.
నేను కాదంటే ఏం చేస్తావు నువ్వు చెప్పు ఒక మాట.
నేను కాదంటే వీడియో ప్రూఫ్ ఉంది మన దగ్గర. బౌన్స్ బండి ఎవరి దగ్గర ఉంటుంది? హెల్మెట్ పెట్టుకుంది కూడా నాదే.
నేను ఎప్పుడు హెల్మెట్ పెట్టుకోను అంటాడు, అప్పుడు ఏం చేస్తావు?
అరే అంత మంచి నీకు నీకు అర్థమవుతుందా? బౌన్స్ బండి నంబర్ ప్లేట్ చూస్తావా? Five three five eight
ఇప్పుడు ఏమంటే ఏడికి పోతుంది చూద్దామంటావా మొత్తానికి? ఇప్పుడు చేతిలో ఏముండొచ్చురా?
అన్నా
చేతిలో ఏముండొచ్చు?
అర్థం కాలే,
చేతిలో కవర్లో ఏముండొచ్చు అంటున్నా.
తెలియదు.
నీకేమైనా చెప్పిండా అయ్యాలా బాబు ఈడికి పోతున్నా ఆడికి పోతున్నా అని?
అది అన్నా అర్థం కాలే.
నీకేమని చెప్పిండు? ఇడికి పోతున్నా ఆడికి పోతున్నా,
నాకేం చెప్పలేనా ఫోన్ అప్పుడు చేసినా మళ్ళీ చేయలే నాకు.
సిగ్నల్ నుంచి ఇటు పోదాం, ఎటు పోతున్నా
ఆ, పోనీ పోనీ పోతుండు పోతుండు లెఫ్ట్.
కనిపించదు. అరే సిగ్నల్, అరే ఏమి ఇట్లా కొట్టేస్తున్నాం రా, ఎటు పోతున్నాం రా?
పో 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 కనిపిస్తలేం కానీ కొంచెం మొగడు.
అరే కనిపించకుండా తీరా Babbu, కనిపిస్తాం మళ్ళీ కనిపిస్తాం రా.
ఆగు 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 పో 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 పో.
అరే Babbu జర చూస్తుండ్రా, నేను మిస్ అయినా నువ్వు కూడా మిస్ కాకుండా.
ఆ,
ఎటు పోతురు ఏమో, ఏదో స్పీడ్గా వెళ్ళిపోతుండు. అరే ఏమో సిగ్నల్ ఉంది, మళ్ళీ పక్కకు నిలబడ్డాం అనుకో గుర్తుపడతాడు.
వెనకనే ఉండు. ఓ పో వంద మీటర్లు దూరమే ఉండు చాలు.
సిగ్నల్ పడ్డది రా, ఆపుదామా బండి, ఆపుదామా?
పో నువ్వు మెల్లగానే పో, నీ ముంగడ పోకు.
అరే మళ్ళీ మిస్ అవుతాడేమో భయం అవుతుంది రా.
పోడు పోడు.
ఈ రెడ్ సిగ్నల్ ఏం రా, అడుగు అడుగు సిగ్నల్ పడుతుంది, నాకేమో భయం అవుతుంది.
లెఫ్ట్ కొట్టు లెఫ్ట్ కొట్టు లెఫ్ట్ కొట్టు. లెఫ్ట్ కాదు లెఫ్ట్ కాదు.
అరే ఏం రా ఇట్లా వెళ్ళిపోతుండు,
సిగ్నల్ జంప్ చేస్తుంది. ఏం పని అన్న అంత అర్జెంటు?
అంత అర్జెంట్ ఏముంటుంది రా?
ఆపిండి రైస్ రైట్ రిపోర్టర్ ఏదిరా? రిపోర్టర్. అరే ఒక పని చేద్దాం రా బాబు, ఇవన్నీ టెన్షన్ మనకెందుకు, అక్కకు ఫోన్ చేసి చెప్దాం మనం.
ఏ వద్దు, ఫస్ట్ మనం తెలుసుకోమన్నా. వద్దు
ఇక చేసే లెక్కలు ఇట్లుంటాయి. మళ్ళీ అక్క అనడంలో కూడా కరెక్ట్ ఉండదు అరా చెప్పు మాట.
అన్నా.
అక్క అనడంలో కూడా కరెక్ట్ ఉండదు చెప్పు. ఇక చేసే లెక్కలు ఇట్లుంటాయి, అందుకే అంటే అక్క ఉట్టి ఏమనదు,
వావ్
మనమేం మజాక్ తీసుకుంటాము.
మజాక్ ఆడుతారు కదా అని చెప్పి
డైరెక్ట్ పట్టుకుందాం, పట్టుకొని అడుగుదాము, అన్నా నువ్వు చేసేది ఏందన్నా ఇది కరెక్టేనా?
ఇప్పుడు కాదన్నా, ముగో
ఏ నాకైతే కోపం వస్తుందిరా బాబు.
నాకు కూడా వస్తుంది అన్న. ఏం చేస్తాము, అది మొత్తం తెలుసుకోవాలి కదా ఫస్ట్ మనము. అది ఏడదాకా పోతురు అని చెప్పి మనం చూడాలా.
రైట్ సైడ్ పోతున్నట్టున్నాడు రా, రైటే దబాయించింది. అరే కెమెరా మంచిగా పెట్టరా బాబు, నువ్వు చూసుకో కెమెరాలో చూడు
పెట్టినా పెట్టినా
ఎటు పోతుంది.
మెల్ల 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 రైట్ కొట్టండి, రైట్ కొట్టండి, యూటర్న్ కొట్టండి, యూటర్న్ కొట్టండి.
అరే మెల్లగా అంటే ఆయన ఎటు పోతున్నా? అరే ఉండరా కనపడతాము కనపడతాము
అదే చెప్తున్నా. షా
చూస్తుండే ఎటు పోతుంది చూడు చూడు చూడు.
అంటే యూటర్న్ కొట్టాను. షా యూటర్న్ కొట్టండి. దేని గురించి ఎత్తుకుతురాగో, దేని గురించి ఎత్తుకుతురా అన్న? ఎందుకే దేని గురించి ఎత్తుకుతుండు?
ఇక్కడేం పని రా, కారు పని వీడికే అనుకుంటారా కేఎఫ్సీ పోతున్నట్టు నేను రాదు. నేను అవసరం ఆరైనా పెళ్ళి కేఎఫ్సీ కాదు, కేఎఫ్సీ కాదు,
కేఎఫ్సి కాదు, కేఎఫ్సి కాదు, కేఎఫ్సి
కేఎఫ్సీ ఏమోరా ఈ కాలనీకి పోతున్నా వీళ్ళు.
కాలనీలోకి పోతుండేమే
అరే నాకు తెలిసి వాళ్ళ ఇంటికి పోతున్నట్టున్నాడు రా, డౌట్ లేదురా వాళ్ళ ఇంటికే పోతుండు,
అవునా? కాలనీలో వచ్చిండు.
డౌట్ లేదురా వాళ్ళ ఇంటికే పోతుండు. అరే ఎవ్వరు లేరురా, మళ్ళీ పట్టుకున్నాను అనుకోరా మస్తు ప్రాబ్లం అయిపోతుంది మనకి. డౌట్ లేదురా వాళ్ళ ఇంటికే, వాళ్ళ ఇంటికి అది ఈమె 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 మాయ చేసిందో ఈయనే మాయ చేసిందో తెలియదు కానీ లెఫ్ట్ కొట్టిండు, లెఫ్ట్ కొట్టిండ్రా, లెఫ్ట్ లెఫ్ట్ పోయా.
ఎటు పోయిండు, ఎటు పోయిండు? లెఫ్ట్ కొట్టినా రైట్ కొట్టినా అన్న?
కాలనీలో ఏం పని రా వాళ్ళకి, వాళ్ళ ఇంటికే పోతున్నట్టున్నారా. అరే వాళ్ళ ఇంటికే పోతుండ్రా.
కాలనీలో ఏం పని ఆయనకి? కాలనీలో ఏం పని?
అదే అంటున్నా నేను. దిగురా బాబు, దిగురా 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 బాబు దిగురా, నాకు హెల్మెట్ ఉంది కానీ నిన్ను గుర్తుపట్టాడు.
చూడలే చూడలే చూడలే.
దిగు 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 దిగు. ఇడేముందిరా ఇడ?
హాస్పిటల్కి వచ్చిండు, హాస్పిటల్.
ఇడేం హాస్పిటల్ ఉంది? సరే పో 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 పో.
దా దా.
అరే పట్టుకుంటాడా? చెట్టు చెట్టు దగ్గరికి వెళ్ళి తీరా, చెట్టు దగ్గరికి వెళ్ళి దిగు, దూరంకి వెళ్ళి తీరా బాబు. ఆడ పోయి దాచుకుందాం మనం. ఏ బయటకు వచ్చినాక బయటకు వచ్చినాక చూద్దాం పో, ఇక్కడ దొరికిపోతాం మనము.
అటే పెట్టి బౌన్స్ ఎట్లా ఇటే ఉంది ఇక.
ఏ వద్దురా, మనం దొరికిపోతాం మళ్ళీ, ఇక్కడ కనబడు, మనం కనబడతాం. ఏం హాస్పిటల్లో ఇది అసలు?
ఇటు ఎందుకు వచ్చిండు అన్న హాస్పిటల్ ఆమెను తీసుకుపోయి?
అదే ఉండు, ఇట్లా ఇట్లా రౌండ్ కొట్టి చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఉందా రూట్ ఉందా? ఇక్కడ ఇక్కడ లేదురా, ఇక్కడ రూట్ లేదురా బాబు. ఇక్కడ మనం వెనుక దాచుకుందాం రా, ఇక్కడ దొరికిపోతాం రా మనం, అట్టే పోదాం నువ్వు. ఇదైతే డెడ్ ఎండ్ ఉంది, ఇటు రాడు మళ్ళా అటే పోదాం.
బయటనే ఉండు.
ఉన్నాడు రా, ఉన్నాడు రా భయ్యా. నువ్వు దిగురా బాబు, దిగి దిగి చెట్టు చెట్టు దగ్గరికి దిగు.
దిగు తీస్తే కనిపిస్తా, దిగు తీస్తే కనిపిస్తా, పక్కా కనిపిస్తా, పక్కా కనిపిస్తా.
నేను బండి నువ్వు చెట్టు దగ్గరికి వెళ్ళి పెట్టరా కెమెరా. నేను ఏం చేస్తాను, బండి ఆడ స్టార్ట్ చేసుకొని పెట్టుకుంటా. ఆయన రాగానే మనం స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం.
నేను ఎట్లా వస్తా?
ఊరికి రారా నువ్వు. ఆయన అర్థం ఆడ మెట్లకెళ్ళి రాగానే నీకు అర్థమైపోతుంది కదా. పో నువ్వు, నువ్వు పోరా. అరే దిగురా దిగురా, నువ్వు చూడు పోరా. ఇద్దరం పోతే కనబడిపోతాం. దగ్గర పో, నేను బండి ముంగడ పెడతా చూడు.
వస్తలేడు, కనిపిస్తలేడు. అసలు ఎందుకు వచ్చిండేమో ఏం అర్థమవుతలేదు అన్న. వీళ్ళేమో కాలనీలో వస్తే దొంగ గింగలు అనుకోవాలా మమ్మల్ని. లేడు, ఇంకా రాలే, రాలే, లేడు, రాలే, కనిపిస్తలేడు, కనిపిస్తలేడు.
ఎక్కువ ఎక్కువ.
వస్తుంది వస్తుంది వస్తుంది.
అరే వస్తుండ్రా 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 మనవాడు వస్తున్నా.
వెళ్ళి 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 ముంగడు వెళ్ళి ముంగడు వెళ్ళి. అడుగుద్దు అడుగుద్దు. ఈడ ఈడ ఇట్లే ఇడికి కనిపిస్తుంది. ఇంకొంచెం గొడవ కట్టి గొడవ కొద్దాం.
దిగురా, గోడ పెట్టు గోడ పెట్టు గోడ పెట్టుకో. నువ్వు దిగురా ఫస్ట్. కెమెరాలో చూడు, కనిపిస్తుండా చూడు, కనిపిస్తుండా?
మనం కనిపిస్తలేంగా.
బయట కనిపిస్తుందారా?
బండా అవుట్ ఆఫ్ ఫోకస్.
వచ్చిండా బయటకు వచ్చిండా?
వచ్చిండన్నా, వచ్చిండు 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 వచ్చిండు.
వచ్చిండా? ఎక్కురా ఎక్కురా.
ఆగు ఆగు ఆగు, పోకు పోకు. బండి టర్న్ చేసుకోలే, ఇంకా సౌండ్ వస్తుంది. ఆగు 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 ఆగు. పోయిండా?
అరే పోయిండ్రా.
హాస్పిటల్కి వచ్చిండా నేనా? ఏ మనం పట్టుకొని ఉరికిచ్చిండు.
అరే ఆమె ఎవరు? ఆమెని హాస్పిటల్ తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందిరా ఆయనకి?